ఒకప్పుడు ఓ పెద్ద అడవి పక్కన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ అడవిలో ఓ రహస్య గుహ ఉందని, అందులో ఒక అసాధారణ శక్తి దాగి ఉందని గ్రామస్తులు నమ్ముతుండేవారు. అందుకే ఎవరూ ఆ అడవిలోకి అడుగుపెట్టే ధైర్యం చేసేవారు కాదు. ఒకరోజు గ్రామానికి దగ్గరగా ఓ గంభీరమైన శబ్దం వినిపించింది. పక్షులు భయంతో ఎగిరిపోయాయి, జంతువులు పరుగులు తీశాయి. విరాట్ అనే ధైర్యవంతుడైన యువ యోధుడు ఆ శబ్దానికి మూలం ఏమిటో తెలుసుకునేందుకు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతను కలుసుకున్నాడు నందిని అనే తెలివైన యువతిని. ఆమె ప్రకృతిని ప్రేమించే విద్యార్థిని, అడవిలో మొక్కలు, పుష్పాలపై పరిశోధన చేస్తోంది. ఇద్దరూ కలిసి అడవి లోతుల్లోకి ప్రయాణించారు. అక్కడ వారికి ఒక చిన్న గుహ కనిపించింది. ఆ గుహ తలుపు మీద పురాతన శిలాశాసనాలు చెక్కబడి ఉన్నాయి. నందిని తన జ్ఞానంతో ఆ శాసనాలను చదివింది. ధైర్యంగా ముందుకు అడుగువేసిన వారికే నిజమైన శక్తి లభిస్తుంది. విరాట్ ఆ గుహ తలుపును తెరిచాడు. లోపల మెరుస్తున్న క్రిస్టల్ రత్నాల తేజస్సు కనిపించింది. అది అనురక్త రత్నం, మానవాళికి శాంతి మరియు అభివృద్ధిని ప్రసాదించే శక్తిమంతమైన రత్నంగా భావించబడేది. అప్పటికే ఓ మాయ చేసిన వేటగాడు అక్కడికి వచ్చాడు. అతడే చీకటి వేటగాడు. అతను ఆ రత్నాన్ని దొంగిలించాలనుకున్నాడు. విరాట్, నందిని కలిసి అతనికి ఎదురుదెబ్బ ఇచ్చారు. ఘోరమైన పోరాటం తరువాత విరాట్ ధైర్యంతో పోరాడి వేటగాడిని ఓడించాడు. వారు రత్నాన్ని మళ్లీ గుహలో ఉంచి తలుపు మూసేశారు. వారు అర్థం చేసుకున్నారు, ఈ రత్నం ప్రతి ఒక్కరికీ కాదు, న్యాయమార్గంలో నడిచేవారికి మాత్రమే. గ్రామానికి తిరిగి వచ్చిన విరాట్ మరియు నందినిని ప్రజలు వీరులుగా సత్కరించారు. అడవిని, దాని రహస్యాన్ని కాపాడినందుకు ప్రజలు అభినందించారు. వారి మధ్య ప్రేమ చిగురించింది. అడవి మళ్లీ ప్రశాంతతను పొందింది.
Please subscribe my channel.